555 బస్తాలు కంప్లీట్ గా అయిపోయింది. రేపు వచ్చే 444 బస్తాలకు కూడా అలా లేదండి. ఒక్క నిమిషం,
ఆయన ప్రూఫ్స్ ఏం చేస్తాడు, ఆయన ఏం చేస్తాడు, అసలు ఏం మాట్లాడతాడు అసలు?
మనమే అండి, మా మనవి రెడీ కదా? ఎస్, లేదు లేదు లేదు, మీ గ్రామాల్లో ఒక్క మాట మీరు చెప్పారు కదా, నేను ఒక మాట చెప్తున్నాను. ఒక్క మాట మీ అందరికీ, గోడంలో బస్తాలు వస్తున్నాయి, మాకు కూపన్లు రావట్లేదు, లేకపోతే మాకు తెలియట్లేదని మీరు అందరూ అంటున్నారు.
ఏ ఒక్క మాట రెండు మాటలు నీకెంత ప్రూఫ్స్ ఉన్నాయి అనేది ఏమన్నా ఉందా? వాడికి వారం రోజుల నుంచి తిరుగుతాను, ఒక కట్ట దొరకట్లేదు.
ఇక్కడ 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 ఎంఆర్ఓ గారు, ఏడి అగ్రికల్చరు, ఎస్ఐ గారు, డిఎస్పి గారు, ఇంత వ్యవస్థ పనిచేస్తుంది. ఏదైనా చిన్నపాటి ఇబ్బంది గతంలో జరిగి ఉండొచ్చు, నేను కాదనట్లే, కానీ వినండి ఒక్క మాట, మీకు ఈరోజు మేము ఇచ్చిన 555 బస్తాల లిస్టు కూడా మేము పబ్లిష్గా ఇక్కడ డిస్ప్లే చేస్తాం. అలాగే రేపటి నుంచి గంధంపల్లి, బయ్యారం, కంబాలపల్లి మనకి ఇక్కడ ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఈ మిరియాలపెంట చుట్టుపక్కల ఉన్న 3 గ్రామాలకు కూడా మిరియాలపెంటకే స్టాక్ పంపిస్తున్నాం ఇవాళ.
రైతుల గ్రామ ప్రజలకు ఒకటి ఇచ్చినారు, ఇప్పుడు ఇవాళ ఎన్ని లైన్లు నిలబడుతున్నాం, ఒక్క తంబే ఏమైనా ఇవాళ రైతు బంధు కోసం అని తీస్తారట, రైతు బంధు కోసం తీసి నిత్యమే తీసుకున్నాం.
రెడ్డి గారు దయచేసి వినండి, దయచేసి పెద్ద మనసుతోటి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఎక్కడ కూడా మనం కూపన్ సిస్టమ్ పెట్టట్లేము. రేపు మీ గ్రామాల్లో ఇప్పుడు మా ఏఈఓలు మీకు లిస్ట్ అనేది ఒక 2 గంటల్లో మీ గ్రామ గ్రూపుల్లో పెడతాము, మీరు చూసుకోండి. రేపు రావాల్సిన క్వాంటిటీకి అంతమంది మాత్రమే తెలుసుకోవాలి. దయచేసి అది మేము గ్రామాల్లో పెడతాము, ఒకళ్ళ ద్వారా ఒకళ్ళకి మీకు తెలుస్తుంది. ఎంతమంది రావాలనేది కూడా మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తాము, గంధంపల్లిలో డిస్ప్లే చేస్తాము. దాన్ని బట్టి మీరు సీరియల్ నెంబర్ వైజ్గా రండి ప్లీజ్.
అదేగా ఈ ఆయన ముందు నిలబడ్డారు అందరు నోట్లో ఏం పెట్టుకురు, బెల్లంగడ్డ పెట్టుకుర్రు. అడగడానికి ఏంది, వాళ్ళకి వారం రోజుల నుంచి నిలబడ్డాం, పలానా ఊరు నుంచి వచ్చిన మాకేం లేవని అడగడానికి నోరు లేదా? ఆయన ఏ లిస్ట్ పెట్టిస్తాడట మనకి రేపు? ఏ లిస్ట్ పెట్టిస్తాడు రేపు ఆయన? ఆయన లిస్ట్ పెట్టించేది ఎంతమంది తీసుకునేది ఏముంది?
బాబు అర్థం చేసుకోవాలి వినండి,
ఆయన ఏ లిస్ట్ పెట్టిస్తాడు?
వినండి. అంటే మళ్ళీ మీ విలేజ్కి యాక్చువల్గా ఏంటంటే మనం
ఆయన లేవచ్చు కదమ్మా, ఏ లిస్ట్ పెట్టిస్తాడు ఆయన?
రేపటి నుంచి ఆ లిస్టులో మనకి 500 బస్తాలు వస్తే ఆ 1 నుంచి 500 వరకు రమ్మనే లిస్టు పెడతాం. ఆ లిస్తే మీకు ఈజీగా ఉంటుంది, మీరు మిగతా వాళ్ళు రావాల్సిన. అట్లా నెక్స్ట్ మళ్ళీ 501 నుంచి మళ్ళీ లిస్టు పెడతాం. ఆ లిస్టు ప్రకారంగా మీరు వస్తే ఇట్లా రావాల్సిన అవసరం ఉండదు. ఎవరైతే తీసుకోలేదో మనకి ఒకవేళ 500 బస్తాలు వచ్చాయనుకోండి, ఏ 500 మంది రావాలన్నా కూడా లిస్టులో చెబుతాం. ఆ లిస్టు ప్రకారంగా వస్తే మీకు ఇబ్బంది ఉండదు, ఎవరికి ఇబ్బంది ఉండదు, టైం వేస్ట్ కూడా ఉండదు మీకు కూడా. అన్ని గ్రామాల్లో కూడా అదే చేస్తున్నారు, మేము కూడా అదే పద్ధతి నెక్స్ట్ నుంచి అదే చేస్తాం.
రాని వాళ్ళ వరకు ఇస్తాం, రాని వాళ్ళకే నెక్స్ట్ లిస్ట్ పెడతాం. మళ్ళీ రేపు మనకి 15 టన్నులు వస్తుంది, 15 ఎంటీలు వస్తుంది. ఆ 15 టన్నులు సరిపోను లిస్ట్ పెడతాం రాని వాళ్ళది. వాళ్ళు వస్తే మీకు ఇట్లా ఇబ్బంది ఉండదు.
మీకు డౌట్స్ ఉన్నాయండి, రెండు డౌట్స్ ఉన్నాయి, వినండి. కౌలు మీకు చెప్తాను, నేను మూడు విషయాలు చెప్తాను బాబు. ఒక్క నిమిషం.
సార్, మేము కౌలు రైతులం సార్, నేను ఒక్కనే 10 ఎకరాలు చేస్తున్నా.
మీరు నేను చెప్తున్నానండి, అక్కడికే వస్తున్నా.
ఒక కట్టిస్తే నేను ఏం చేసుకోవాలి సార్?
ఒకటి, ఈ కౌలు రైతులు ఉన్నారు,
దాన్ని ఏం చేయాలి చెప్పండి సార్. వాళ్ళు మా కౌలుకి ఇచ్చిన వాళ్ళు ఇక్కడ లేరు సార్.
కౌలు రైతులు ఉన్నారు,
వాళ్ళ పట్టాలు కూడా లేవు మా దగ్గర.
నేను అదే చెప్తున్నా, కౌలు రైతులు ఉన్నారు.
చెప్పండి సార్.
మా రేపు మీకు పెట్టే లిస్ట్లో, మీకు రేపు మేము పబ్లిష్ చేసే లిస్ట్లో కౌలు రైతులు మీ పేర్లు ఉండవు, కానీ భూమి ఉన్న రైతు పేరు ఉంటుంది. వినండి బాబు, వినండి. మీరేం చేయాలి, ఆ కౌలు రైతుల యొక్క పాస్బుక్ జిరాక్స్ తీసుకొని ఆ లిస్ట్లో ప్రకారంగా మీరు వచ్చేయండి. ఇది నెంబర్ 1. రెండవది, పాస్బుక్ అండి, వాట్సాప్లో తెప్పించుకోండి. పాస్బుక్ లేదు లేదు లేదు, ఇంకొకటి లేదు, ఇంకొకటి లేదు లేదు, ఇంకొకటి ఆయన ఇవ్వలేదు, అమెరికాలో ఉన్నారు, ఆయన వేరే దేశంలో ఉన్నారు. జస్ట్ ఏఈఓ గారికి మీరు చెప్పండి, మా దగ్గర మేము దాన్ని కన్ఫర్మ్ చేసుకుంటాం. ఇదొకటి. రెండవది, తండ్రి పేరు మీద బుక్ ఉంటుంది, పిల్లల పేరు మీద మారలేదు, ఏం ఇబ్బంది లేదు. తండ్రి పేరు మీద 3 ఎకరాలు ఉంది, ముగ్గురు కొడుకులకి పుస్తకంలో పేర్లు ఎక్కలేదు. ఎంఆర్ఓ సార్ ఏం చెప్తున్నారు, కొడుకులు ముగ్గురు కూడా మా నాన్న పేరు మీద ఉంది కాబట్టి మాకు ఇవ్వండి అంటే వాళ్ళకు కూడా ఇస్తాం.